ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు చదవండమ్మా. ఇంకా దొరకలేదా మీకు?
మనకు నిత్యము మేలు కలుగుటకై
మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా ఆ నేటి వలె మనలను బ్రతికించునట్లు
యెహోవా నేటి వలె మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు
మన దేవుడైన యెహోవాకు భయపడి కట్టడలన్నిటినీ గైకొనవలెనని మన ఆ మన ఆజ్ఞాపించాను.
భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మన ఆజ్ఞాపించును.
రెండో తర చదివినోళ్ళు, మూడో తర చదివినోళ్ళు చదివినోళ్ళు చెబితే ఎలాగుంటుందమ్మా? సరిగ్గా చూడు. మనకు ఆజ్ఞాపించాను, మనకు ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడంటే మనకు నిత్యము మేలు కలుగునట్లు. అది చదవమ్మా మరోసారి.
మనకు నిత్యము మేలు కలుగుటకై
మనకు నిత్యము మేలు కలుగుట
మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె, అది నేటి వలె మనలను బ్రతికించునట్లు
యెహోవా నేటి వలె మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి
మన దేవుడైన యెహోవాకు భయపడి. ఎవరు భయపడాలి?
దేవుడైన
మరి మనం ఎవరు భయపడుతున్నాం? మనుషులకు భయపడుతున్నాం, దెయ్యాలకు భయపడుతున్నాం, లోకానికి భయపడుతున్నాం, పక్కింటోళ్ళకి భయపడుతున్నాం, పొరుగింటోళ్ళకి భయపడుతున్నాం. మనం ఎవరికి భయపడితే మనకు నిత్యము మేలు కలుగుతుందట? జీవము కలిగిన దేవునికి భయపడాలి. ఆ మనము దేవునికి భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని అది మనకు ఆజ్ఞాపించాడు దేవుడు.
ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించును.
మనకు దేవుడు ఆజ్ఞాపించాడండి. ఈనాడు దేవుడు ఆజ్ఞాపించినట్లు మానవులు చేయకపోవటం ద్వారా నిత్యము మనకు మేలు కలగటం లేదు. అప్పుడప్పుడే మేలు కలుగుతుంది, అప్పుడప్పుడే ఆదరణ కలుగుతుంది, అప్పుడప్పుడే క్షేమం కలుగుతుంది. అయితే ఈ రాత్రి మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నిత్యము నీకైనా నాకైనా మనకైనా ఈ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థన ఏర్పాటు చేసుకున్న వారికైనా నిత్యము మేలు కలగాలంటే మనం దేవునికి మాత్రమే భయపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి భయపడాలి. ఫిలిష్తీయులు ఆరు మూరల జానడు కలిగిన గొలియాతు నిలబెట్టారండి. బాయ్ మీరందరూ మనమందరూ కొట్టుకోవడం కాదు, మీరు మేము కొట్టుకుంటే జనాలు చచ్చిపోతారు, ఇదొద్దు, మా పక్షాన ఒకడు వస్తాడు, మీ పక్షాన ఒకడు రండి, మీ పక్షాన వచ్చిన వాడు మా పక్షాన ఉన్న వాడిని కొట్టేస్తే జయించేస్తే మేమందరం మీకు బానిసలైపోతాం.
రక్తపాతం వద్దు, నరుకోవద్దు, చంపుకోవద్దు, పొడుచుకోవద్దు, మనమందరూ సురక్షితంగా ఉండాలి. మా పక్షాన్ని ఒకడు నిలబెడతాం, మీ పక్షాన్ని ఒకడు రండి. మీ పక్షపు వాడు ఓడిపోతే మీరు మాకు బానిసలు అవ్వాలి, మా పక్షపు వాడు ఓడిపోతే మీరు మాకు బానిసలు అవ్వాలి అన్న తీర్మానానికి వచ్చారు. సరేనని ఫిలిష్తీయులు మాత్రం ఆ మరి ఆరు మూరల జానుడు కలిగినటువంటి బలోచ్చుడు, యుద్ధంలో నైపుణ్యం కలిగిన వాడు గొలియాతు నిలబెట్టారండి. ఇక గొలియాతును చూసి భయపడుతున్నారు వీళ్ళంతా. ఏమండి, ఎవరు చూసి? గొలియాతులు చూసి భయపడుతున్నారు. మనం కూడా మన ఇంట్లో వచ్చిన శ్రమను చూసి భయపడతాం. మనం కూడా మన ఒంట్లో వచ్చిన రోగాన్ని చూసి భయపడతాం. మరి యేసు ప్రభు ఏమన్నాడు? లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మరి ఆ నిరీక్షణ మనకుందా? ఆ విశ్వాసం మనకుందా? ఆ ఆత్మీయ ఆలోచనలు మనం కలిగి ఉంటున్నామా? ఈ లోకంలో ఉన్నవారి కంటే నీలో నాలో మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినటువంటి వాడు, బండలోంచి నీళ్లను ఉబికింపజేసినటువంటి వాడు, ఆ సర్వశక్తివంతుడు ఉన్నాడనే ధైర్యం మనకు లేదు. మనుషులకు భయపడుతున్నాం. కాబట్టి రాత్రి ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, మనకు నిత్యము మేలు కలగాలంటే చదవమ్మా,
యెహోవా నేటి వలె నేటి వలె మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి
యెహోవా నేటి వలె మనలను బ్రతికించున్నట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి భయపడి ఈ ఆజ్ఞలన్నిటినీ ఈ కట్టడలన్నిటినీ అనుసరించి గైకొనాలి. యెహోవా చెప్తున్నాడు. దేవుడు చెప్పింది చెయ్యం మనం, దెయ్యం చెప్పింది చేస్తాం. దైవ సేవకుడు చెప్పింది చెయ్యం మనం, లోకస్తులు చెప్పింది చేస్తాం. మరి ఎలా నిత్యము మనకు మేలు కలుగుతుందండి? ఎవరు చెప్పినట్టు చేస్తే మనకు నిత్యము మేలు కలిగేది? జీవు కలిగిన దేవుడు చెప్పినట్లు చేస్తేనే మనకు మేలు కలుగుతుంది. ఇంకా కిందకి వెళ్తే చక్కని మాటలు చెప్తున్నా చూడు, చదవడమా.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు
ఆ మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆ
ఆయన సన్నిధిని ఈ సమస్తమైన
ఆయన సన్నిధిని సమస్తమైన ఆజ్ఞలను ఒకరు చదవండి, అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
చప్పుడు కూడా దేవుని కనపరుచుకుందాం. నీతి కలుగును. అది నీతి. నీతి ఏం చేసుకుంటామంటే అంటారు చాలా మంది తెలియనటువంటి వాళ్ళు.
ఓ పది లక్షల రూపాయలు మనకు దొరికితే బా సంకలు కొట్టుకుంటూ సంతోషంగా ఉంటాం. గతంలో కరోనా వచ్చినప్పుడు ఆ ఎందుకు ఈ బతుకని చాలా మంది డబ్బులు ఇసిరేశారు అన్నారు. డబ్బులు పెట్టి దొరికితే బాగుండు, ఏమంటే మరి అమ్మ అనుకున్నది డబ్బులు పెట్టి దొరికితే బాగుండు, లేకపోతే బంగారు పెట్టి దొరికితే బాగుండు, ముక్కుకోటి, చెవుకోటి, ఇలాగోటి ఇలాగోటి, నడనుకోటి, చేతులకోటి, కాళ్ళకోటి, వేళ్ళకోటి ధరించేసుకుని గంగిరెద్దులాగా చక్కగా గల్ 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 తిరిగితే బంగారం బంగారం అయితే బాగుండు, వెండి అయితే బాగుండు, డబ్బు అయితే బాగుండు, పది ఎకరాల పొలం అయితే బాగుండు, చక్కని బిల్డింగ్లు అయితే బాగుండు, నీతి కలుగుతుంది అంటున్నాడేంటి అని అనుకోవచ్చు. నీతి ఏమన్నాడు ఇక్కడ? మనకు ఏం కలుగుతుందటమ్మా? నీతి. చదవన మాట మరొకసారి.
మన దేవుడైన యెహోవా.